అంటే ఇప్పుడు బ్రేకులు ఫెయిల్ అయినటువంటి లారీ ఆ వీధిలో వచ్చినప్పుడు వీధికి ఎదురుగుండా ఉంటే వీధి పోటు యొక్క ఎఫెక్ట్ పడుతుంది దాన్ని ఎవరూ ఆపలేము కాకపోతే నెగిటివ్ పాజిటివ్ ఎనర్జీస్లో కొంత మార్పు వస్తూ ఉంటుంది ఇప్పుడు మరి ప్రమాదం జరుగుతుంది కదా లారీ వస్తున్నప్పుడు ఇప్పుడు ఇక్కడ ఆ వీధికి ఎదురుగుండా ఒక దేవతామూర్తిని పెట్టినప్పుడు ఆ దేవతామూర్తి ప్రతిష్ట చేసేటప్పుడు అక్కడ కింద ఒక యంత్రాన్ని వేస్తారు దాని మీద విగ్రహాన్ని ఉంచుతారు అక్కడ శక్తిని ఆపాదన చేస్తారు ఈ పాజిటివ్ ఎనర్జీ వస్తున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అపోజ్ చేసి ఒక రైక్ ఒక టైప్ ఆఫ్ ఎనర్జీని క్రియేట్ చేయడం ద్వారా చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడుతుంది ప్రమాదం దగ్గరికి రాకుండా అంటే లారీ బ్రేకులు ఫెయిల్ అయిందో వస్తుంది దీని ఆర ఈ ఇంటి యొక్క ఆరా స్ట్రాంగ్ గా ఉండడం వల్ల అక్కడికి వచ్చితే అక్కడే తిరగబడిపోతుంది ఏదో గెంటేసినట్టు అంటే మనం అంటే మంత్ర మంత్రానికి అంత శక్తి ఉందంటే ఉంది చిన్న రాయ అక్కడ కింద ఉన్న దాని టైర్ మీద పడి బండి తిరగబడిపోవడానికి అవకాశం ఏర్పడుతుంది ఓకే సిచ్యువేషన్స్ మనకి అనుకూలంగా మారే అవకాశం ఇక్కడ దీంట్లో అంటే ప్రాణశక్తికి ఎంత శక్తి ఉందంటే మీరు ప్రమాదంలో ఉన్నప్పుడు మీ ఆరా బాగుంది అనుకోండి మీకు ఏదో ఒక ఆబ్జెక్ట్ దొరుకుతుంది రక్షించుకోవడానికి వెనకాల నుంచి ఎవరైనా వచ్చి ఏదో చేద్దాం అనుకున్నా పక్కన ఇంకొకరు ఎవరో వచ్చి మిమ్మల్ని పక్కకి రాగటం లేకపోతే వీళ్ళని ఎవరో గింటినట్టు వెనక్కి పడిపోవడం జరుగుతుంది అంటే ఆరాకున్నటువంటి శక్తి పాజిటివ్ ఆరా పాజిటివ్ ఆరా ఇది అక్కడ ప్రతిష్ఠించేటువంటి విగ్రహాలకు వస్తుంది అది సశాస్త్రీయంగా చెయ్యాలి ఏదో విగ్రహం తీసుకొచ్చి పెట్టేస్తే చూడండి ఇవి ఉంటాయి ప్లేట్స్ గోడకి అంటించేస్తారు అవును ఏం ఉండదు అది ఏదో పెట్టామన్నట్టే ఉంటుంది నిజంగా కట్టుకోవాల్సి వచ్చింది పరిస్థితులు అనుకూలంగా అంటే మనం కట్టుకున్నప్పుడు వీధులు లేవు తర్వాత ఎవరో దాన్ని లేఅవుట్ వేసి వీధులేశారు అప్పుడు అనవసరంగా ఇది వీధికి మధ్యలో వచ్చింది భయపడిపోద్దు ఎగ్ ఎక్కడైతే ప్రతినిత్యం పంచోపచార సోడచోపచార పూజలు జరుగుతూ ఉంటాయో అంటే ప్రతినిత్యము పంచోపచార పూజలు జరగాలి కనీసం సంవత్సరం నెలకొకసారి సోడచోపచార పూజలు జరగాలి ఓకే ఇవి జరిగిన చోట అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ ప్రొడక్షన్ జరుగుతుంది ప్రొడ్యూస్ అవుతుంది ఇది ప్రకృతి అంతా వ్యాపించి ఉన్నటువంటి శక్తిని కేంద్రీకృతం తీసుకుని తీసుకొచ్చాం దాని ఆరా పెరిగింది అప్పుడు అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మనకి ఎలా అంటే చెడును చేయదు